పల్లె సింధూర రెడ్డి గారు.
Thank you అధ్యక్ష. పుట్టపర్తి నగరం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప ఆధ్యాత్మిక నగరం అధ్యక్ష. ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా. ఇక్కడ స్పోర్ట్స్ ఇంకా గేమ్స్ మీద ఆసక్తి చూపే చాలామంది యువత ఉన్నారు. అలాగే డిగ్రీ మరియు ఇంటర్ చదివే విద్యార్థులు కూడా చాలామంది స్పోర్ట్స్ మీద ఆసక్తి చూపిస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ వీరికి hockey, football, cricket, volleyball, basketball, kabaddi, kho kho ఇంకా ఇతర గేమ్స్ ఆడుకోవడానికి ఇక్కడ ఒక స్టేడియం చాలా చాలా అవసరం అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యుల్ని ఇక్కడ ఒక స్టేడియం ఏర్పాటు చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే జనరల్ పోస్టింగ్స్ ఇంకా పోలీస్ ఆర్మ్డ్ ఫోర్సెస్ దాంట్లో ఏదైనా రిజర్వేషన్స్ ఎంత శాతం వీరికి ఈ క్రీడాకారులకు ఇస్తున్నారు అధ్యక్ష? ఇంకోటి, నేషనల్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్లో మెడల్స్ పొందిన క్రీడాకారులకి ఏ రకమైన ఫెసిలిటీస్ అండ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏదైనా ప్రభుత్వం ఇస్తుందా అధ్యక్ష? అలాగే క్రీడాకారులకి అత్యుత్తమైన శిక్షణ ఇవ్వాలి అంటే ఈ కోచెస్ చాలా వరకు నేతాజీ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పోర్ట్స్లో కనీసం ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ చేసి ఉండాలి అధ్యక్ష. కానీ ఇప్పుడు రాష్ట్రంలో పనిచేసే చాలా వరకు కోచెస్ కేవలం 6 వారాలు మాత్రమే ట్రైనింగ్ పొంది వాళ్ళు ఉద్యోగాల్లో చేరుతున్నారు అధ్యక్ష. వీళ్ళకి ఎబిలిటీ ఇంకా క్యాలిబర్ పెంచుకోవడానికి ఎన్ఐఎస్లో ట్రైనింగ్ పొందడానికి గవర్నమెంట్ ఏదన్నా స్పాన్సర్స్ ఇస్తుందా? అలాగే ఈ 30 సంవత్సరాలుగా చాలామంది కోచెస్ ఈ వేరియస్ రంగాల్లో పనిచేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళకి ఏదన్నా జాబ్ రెగ్యులరైజేషన్కి ఏదన్నా హెల్ప్ గవర్నమెంట్ అందజేస్తున్నారా అని మీ ద్వారా మంత్రివర్యుని కోరుతున్నాను అధ్యక్ష.